మంచిగున్నావా బిడ్డ?
మంచిగున్నామ్మా.
అల్లుడు అంత బాగానా?
అంత భయం మావా.
ముందుగా నేను మందలిత్తది కావచ్చు అనుకుంటాను. సారి చెప్పేదాకా నోరు తెరిచేది లేదు.
దీని కావరం చూడు, సారీ చెప్తాను రమ్మని సప్పుడు చేత్తలేదు. మొదుగాలు నేను ఇట్లా మందలిత్తాను అనుకుంటాను కావచ్చు, అసలు తగ్గేదే లేదు.
దేవుడా బాంచన్, ఎవరో నొక్కలు మందలిచ్చి మాటలు కలిసేటట్టు చూడు.
అల్లుడు ఎండ బాగా కొడుతుంది, ఈ చూసుకున్నాడు ఏదో ఇంట్లో చూస్తుందప్ప. రా బిడ్డ. అల్లుడు అడ్డగోలు ఎండలా అలసిపోయి వచ్చిండు, ఈ దుకాణం దాకా పోయి థమ్సప్ పట్టుకొస్తా.
బాపు థమ్స్అప్ గడ్డలు గడ్డలు ఉండాలి, మట్టి బిడ్డలు లెక్క.
గడ్డలు లేవు, గాడిద గుడ్డు లేవు, వచ్చిన పని కానితే చెప్పని అవతల పడతా.
ఎందుకంటే కోపానికి వస్తాను?
మరి లేకుంటేందే, మా అమ్మ సారీ చెప్పుద్దని నన్ను నమ్మించి తీసుకొచ్చినావు. అచ్చికి ఇంతసేపు అవుతుంది, అది ఇంటికి అంతమంది మన సప్పుడు చేసిందా?
అరే నువ్వు ముందుగా ఏదో ఒకటి మందలిస్తేనే కదా ఆమె మాట చెప్పేది. నువ్వు మందలేకుంటే ఎట్లా చెప్తుంది?
నేను దాని ఇంటికి వచ్చినా అది నా ఇంటికి వచ్చిందే మందలియా?
ఎవరు ఎవరింటికి వచ్చినా మనకు సారీ కావాలంటే గోరంత తగ్గాలే, తప్పదు.
ఏదేమైనా అసలు తగ్గేదే లేదు. ఇక అదే మందలియాలే, అదే సారీ చెప్పాలి.
మాసాలు కానీ నడు
ఏ వచ్చిన అల్లుని మందలిగి రాదానే?
మందలిచ్చుడు మర్యాద చేసుడు తర్వాత. నాకు సారి చెప్తానన్నాడేమో, ఫస్ట్ అది చెప్పమాను.
ముందుగాల నువ్వు మందలిగి రాదానే? అటెనక అన్నీ అయ్యాయి అయితే.
గట్ల అసలు తగ్గేదే లేదు.
నడు అంటే. బాపు ఆయనకు బాగా ఆకలి అవుతుందట, అన్నం కూర అండిరా.
నేనెప్పుడు అన్ననే?
యువతక్క బండి మీద రాంగ అంటివి కదా.
నేను అనలే.
ఏ అన్నం నువ్వు మర్చిపోయినావుగా నువ్వుకో.
అల్లుడు నువ్వు ముందైతే చేయట్టుకొని రాపో, నువ్వు ఓ అల్లుడు చేయట్టుకొని రాపో.
అమ్మ అన్నం కూర ఆడబెట్టుకోను.
సరే బిడ్డ.
బిడ్డ జర్రైతే ఆగమవుతుండే
ఇల్లు ఇట్లుంటే ఎట్లనే
ఎట్లనో గట్లా వీళ్ళిద్దరు ఇట్లా ఎవరో ఒకరు ముందుగాల మందలిస్తే మాటలు కలుతాయనిపిస్తుంది నాకు.
మాటలే కలుస్తాయో మన ఈపులే మోగుతాయో.
అది కూడా నిజమే బిడ్డ. అల్లునికి అన్నమే.
అల్లుడు పల్లె నిండుతుంది, సాలని అనత్తలేదు అత్తతో. ఏం పెడతానవే సాల్తీ?
మరి అప్పటి నుంచి అనత్తలేదా ఇప్పుడు చెప్తున్నావు?
సూతా అంటే తెత్తలేదా అని నీకు?
ఏమో వేసుకునేటోళ్ళకు సరిపోకపోతే ఎన్ని పేరునాలు పెడతారో మళ్ళా.
దీన్ని ఇరుసందుకొని ఈపు మీద చంపితే చిన్నప్పుడు తాగిన కసరంతా కక్కాలి. అన్ని బల్బు మాటలు బల్బు లెక్కలు చేస్తుంది ఇది.
అమ్మా నువ్వు కూర్చోవే, నేను ఎత్తగాని.